ఏం చేస్తున్నావు సుమనా ఈరోజు లంచ్కి?
బెండకాయ curry without onion and garlic, ఎల్లిపాయ ఉల్లిపాయ వాడకుండా.
What a rhyming, what a rhyming.
ఇవాళ నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. దానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని కడాయి పెట్టుకొని హీట్ చేసుకొని ఆయిల్ వేసుకొని, సో ఇలా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు తరుక్కుంటే మనకు బెండకాయ జిగురు ఎక్కువ ఫామ్ అవ్వకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడైనా సరే బెండకాయ ఎక్కువ జిగురు ఫామ్ అవ్వకుండా ఉండడానికి, ప్రాపర్గా ఫ్రై అవ్వడానికి ఒక టిప్ అనమాట. ఏంటి అంటే బెండకాయ ఎప్పుడు ఫ్రై చేసినా హై ఫ్లేమ్లో చేస్తే మనకు జిగురు అనేది త్వరగా వెళ్ళిపోతుంది, తర్వాత బాగా కూడా కుక్ అవుతుంది. వేరే రెసిపీస్ అన్నీ హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతాయి మాడిపోతాయి అంటాము, కానీ బెండకాయ మాత్రం రివర్స్, ఇలానే హై ఫ్లేమ్లో ఇలా కొద్దిగా పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే మనకు బాగుంటాయి. తర్వాత ఆ ఇత్తనాలన్నీ ఎక్కువ బయటికి రావన్నమాట. ఆ ఇత్తనాలు ఎక్కువ బయటికి రాకపోవడంతో మనకు జిగురు అనేది ఎక్కువ రాదు, బాగా ఈజీగా ఫ్రై అయిపోతుంది. చూసారా, 5 మినిట్స్లో హై ఫ్లేమ్లో ఇలా చేసే లోపల మనకు ప్రాపర్గా వేగిపోయింది. ఎటువంటి జిగురు బంక ఏదీ లేదు. తర్వాత గిన్నె కొంచెం అట్లా మాడినట్టు అనిపిస్తుంది, కాకపోతే వాష్ చేస్తే క్లీన్ అయిపోతుంది. లో ఫ్లేమ్లో చేస్తే మనకు జిగురు అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. సో ఇంక ఇక్కడ ఇది అయిపోయిందా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో ముందుగా ఇక్కడ మిక్సీ గిన్నె పెట్టుకున్నా చూడండి, ఇందులో కొద్దిగా ధనియాలు, ఒక 4 వట్టి మిరపకాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, తర్వాత కొత్తిమీర. మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు వేసుకోండి, లేకపోతే మిరియాల పొడి కొద్దిగా జస్ట్ పెప్పర్ ఫ్లేవర్ కోసం మాత్రమే, ఎక్కువ వేసుకోకండి, ఘాట్ అయిపోద్ది. ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఇలా అయిపోయిన బెండకాయలన్నీ మనము ఒక ప్లేట్కి తీసుకొని మిగతా ప్రాసెస్ అంతా ఈ కడాయిలోనే ఫాలో అవుదాం. కొద్దిగా కడాయి వేడి చేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముందుగా వేసి పెట్టుకున్న మసాలావన్నీ మిక్సీలో నీట్గా తీసేసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. బెండకాయ వేయించడానికి హై ఫ్లేము, రిమైనింగ్ మసాలా ఇదంతా కలిపి చేయడానికి లో ఫ్లేమ్ అనమాట. ఈ స్టెప్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనం ఇంతవరకు ఎక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయలేదు.
ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ మసాలా వేగేలోపు మనం ఇంకొకటి తయారు చేసుకుందాం. ఇక్కడ చూసారా, ఒకటి మీడియం సైజు, ఇంకొకటి చిన్నది టొమాటో తీసుకొని పైన ఇలా తీసేసుకొని దీన్ని తురమాలి. సో మనకి అంతా గుజ్జు గుజ్జులాగా వస్తుంది. సో తురుముకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి చూపించేస్తాను. సో ఇలా పొట్టంతా వచ్చేస్తుంది. తురుముకున్న టొమాటో అంతా నీట్గా తీసేసుకొని దీన్ని మనము వేయించుకున్న మసాలాలోకి యాడ్ చేసి ఈ పచ్చివాసన అంతా పోయే వరకు మగ్గనిచ్చుకోవాలి. టమాటా మగ్గే టైంలో కొద్దిగా పసుపు వేసుకుంటే కలర్ కోసం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మసాలా టొమాటో అంతా ఇప్పుడు ప్యూరీ లాగా చేసుకున్నాం కదండి తురుముకొని, ఇదంతా బాగా లో ఫ్లేమ్లో వేగాలి. సో ఇప్పుడు మనకు టొమాటో మసాలా అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అంతా బాగా వస్తుంది అనమాట. ఇది కొద్దిగా అలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలన్నీ ఇందులో వేయాలి. వేసి బాగా మిక్స్ ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. ఇలా కలిపేటప్పుడు మనము కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి దీనికి సరిపడా. ఇంతకుముందు ఎప్పుడు మనం సాల్ట్ అనేది ఈ ప్రాసెస్లో యూజ్ చేయలేదు. సో నేను ఒక్క స్పూన్ సాల్ట్ మాత్రమే వేసి నిదానంగా బెండకాయ ముక్కలు విరిగిపోకుండా బాగా ఫ్రై చేస్తూ ఉన్నా. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే నార్త్ ఇండియన్ స్టైల్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది పరాటాకి, రోటీకి లేదా రైస్కి సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇది ఒక 2 మినిట్స్ దీనికి ఎక్కడ మనం మూత పెట్టి మగ్గించామన్నమాట. మూత పెడితే మనకు బెండకాయ అనేది ఇలా మెత్తగా పిస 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 అయిపోద్ది. సో ఈ టిప్స్ అన్నీ మ్యాండేటరీగా మనం ఫాలో అవుతేనే మనకు ఈ బెండకాయ కర్రీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. చేస్తాను ఎలా అయిపోయిన తర్వాత. సో మనకి ఆనియన్ గార్లిక్ లేకుండా భిండి ఫ్రై, అదే బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా చేసుకోండి, ఎలా వచ్చిందో చెప్పండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది అనమాట. సో కార్తీక మాసంలో చాలామంది ఉల్లిపాయ ఎల్లిపాయ తినరు కదండి, అలాంటి వాళ్ళకి పప్పన్నంలో బెండకాయ వేపుళ్ళు, దొండకాయ వేపుళ్ళు చాలా ఇష్టపడతారు కదండి. ఇలా ఒక్కసారి ట్రై చేసుకొని చూడండి, లేదా మీరు రోటీ పరాటా కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching. Subscribe to the channel SumahasVlogs.